వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. గత 2 వారాలుగా తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని అప్రమత్తత చేసిన విధంగానే, తెలంగాణ రాష్ట్ర రైతులకు హెచ్చరికలు జారీ చేసిన విధంగానే నిన్న రాత్రి నుంచి తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు అయితే మొదలవటం జరిగింది. ముఖ్యంగా నిన్న సాయంత్రం రాత్రి సమయంలో ఆదిలాబాద్ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే కామారెడ్డి, నిజామాబాద్ పరిసర ప్రాంతాలతో పాటుగా ఇటు నిర్మల్ పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల బైన్సా, బోధాన్ ఈ ప్రాంతాల్లో వర్షాలు నిన్న రాత్రి సమయంలో, సాయంత్రం సమయంలో అక్కడక్కడ నమోదు అవటం జరిగింది. ఇక ఈ రోజు నుంచి తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో వర్షాలు పెరిగే అవకాశం అయితే ఉంది. వచ్చే 72 గంటల్లో తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, అలాగే ఈదురు గాలులతో కూడిన వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఉదయం సమయంలో ఈ రోజు మనం చూసుకుంటే చాలా ప్రాంతాల్లో ఎండల తీవ్రత కొనసాగుతుంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ ఎండలు అనేవి మధ్యాహ్నం వరకు కూడా కొనసాగే అవకాశం ఉంది. కానీ సాయంత్రం నుంచి వాతావరణం పూర్తిగా తెలంగాణ రాష్ట్రంలో మార్పులు మనం చూసే అవకాశం ఉంది. ఈ రోజు ఎక్కువ ప్రాంతాల్లో ఉత్తర తెలంగాణ కానీ తూర్పు తెలంగాణ జిల్లాల్లో వర్షాలు చూడటానికి 95 to 99% chances అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా ఈరోజు హైదరాబాద్ నగరంలోని ఉత్తర ప్రాంతాల్లో కూడా వర్షాలు చూసే అవకాశం ఉంది. కాబట్టి హైదరాబాద్ ప్రజలు కూడా కొంచెం సాయంత్రం సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి 3 నెలల తర్వాత వర్షాలు పడే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్ ప్రాంత ప్రజలు కూడా, ముఖ్యంగా హైదరాబాద్ ప్రాంతంలో నివసిస్తున్న వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఒకసారి మనం జిల్లాల వారీగా ఈ రోజు ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది, అలాగే రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్ర పరిస్థితి ఏంటి అనే దాని గురించి ఒకసారి క్లియర్ కట్ అయితే చూద్దాం. ప్రస్తుతం ఈ రోజు ఈ వీడియోలో ముందుగా అయితే నేను మీకు ఈ రోజు అంటే మార్చ్ 21వ తారీఖు ఎక్కడెక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది అనే దాని గురించి ఒక క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇస్తాను. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రస్తుతం అయితే తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు ఉత్తర తెలంగాణ జిల్లాలు, అలాగే మధ్య తెలంగాణ జిల్లాలు, తూర్పు తెలంగాణ జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, అలాగే గాలులతో కూడిన వర్షాలు సాయంత్రం సమయంలో నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక జిల్లాల వారీగా మనం చూసుకుంటే ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, అలాగే హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరితో పాటుగా కామారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలతో పాటుగా నిజామాబాద్, మెదక్ ఈ జిల్లాల్లో ఈరోజు చాలా ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. యాదాద్రి భువనగిరి జిల్లాల్లో కూడా అక్కడక్కడ వర్షాలు చూసే అవకాశం ఉంది. కాబట్టి ప్రస్తుతం ఉదయం సమయంలో తెలంగాణ రాష్ట్ర రైతులకి, ప్రజలకు ఒక క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ కానీ అప్డేట్ కానీ ఇస్తున్నాను. ఉదయం సమయంలో ఎండలు ఉన్నాయి కాబట్టి వర్షాలు ఉండవని ఎవరూ కూడా అనుకోకండి. ఒక్కసారిగా 1 గంట తర్వాత నుంచి మెల్లిమెల్లిగా వాతావరణం మారుతుంది. 2 గంటల నుంచి వర్షాలు మెల్లిమెల్లిగా మొదలవుతాయి. సాయంత్రం రాత్రి సమయంలో చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో వర్షాలు ఖచ్చితంగా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లా ప్రజలైతే అలర్ట్గా ఉండండి. ఇక హైదరాబాద్ నగరంలో ఈరోజు ఎక్కువగా ఉత్తర ప్రాంతాల్లో హైదరాబాద్ నగరంలో వర్షాలు పడే అవకాశం ఉంది. కాబట్టి ఉద్యోగస్తులు కానీ, విద్యార్థులు కానీ, అలాగే ముఖ్యంగా వివిధ బిజినెస్లు చేసుకునే వాళ్ళు కానీ, అలాగే హైదరాబాద్ నగరంలో జీవిస్తున్న కుటుంబాలన్నీ కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఒకసారి హైదరాబాద్ ప్రాంతం విషయానికి వస్తే ఈరోజు వర్షాలు ఉత్తర హైదరాబాద్ కానీ అలాగే తూర్పు హైదరాబాద్లోని కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్షాలు పరిమితం అవ్వచ్చు. రేపటి నుంచి రేపు ఎల్లుండి చాలా ప్రాంతాల్లో హైదరాబాద్ నగరంలో వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా 22వ తారీఖు హైదరాబాద్ నగరంలో చాలా ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ వర్షం పడే అవకాశం అయితే కొన్ని ప్రాంతాల్లో అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ రోజు 21వ తారీఖు హైదరాబాద్ నగరంలో ఉత్తర ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. అంటే మనం చూసుకుంటే ఇటు పటాన్చెరు పరిసర ప్రాంతాలు కానీ, శేర్లింగంపల్లి కానీ, మియాపూర్ కానీ, గచ్చిబౌలి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే ఏదైతే జీడిమెట్ల ఈ ప్రాంతం, కూకట్పల్లి, కేపీహెచ్పి ఈ ప్రాంతాలు ఉన్నాయో, అలాగే ఆదిబట్ల పరిసర ప్రాంతాలు, శంషాబాద్, షామీర్పేట్ పరిసర ప్రాంతాలు, అలాగే గండి మైసమ్మ ఈ ఏరియాలు ఉన్నాయో మనము ఈ ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉత్తర హైదరాబాద్ ప్రాంత ప్రజలు, అలాగే ఈ ప్రాంతాల్లో ఉన్న ఉద్యోగస్తులు కానీ, విద్యార్థులు కానీ, కుటుంబాలు కానీ ఈరోజు కొంచెం అలర్ట్గా ఉండాలి. కాబట్టి ఓవరాల్గా మనం హైదరాబాద్ నగరంలో కూడా ఈరోజు ఉత్తర ప్రాంతాల్లో ఖచ్చితంగా సాయంత్రం సమయంలో కొన్ని చోట్ల వాతావరణ మార్పులు చెంది చూసే అవకాశం ఉంది. అలాగే అక్కడక్కడ మిగిలిన ప్రాంతాలు అంటే ముఖ్యంగా అమీర్పేట కానీ, అలాగే ఇటు నాగోల్ కానీ, సికింద్రాబాద్, అలాగే ఈ ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ కొన్ని వర్షాలు చూసే అవకాశం ఉంది. ఈ రోజు ఏమైనా హైదరాబాద్ నగరంలో వర్షాలు మిస్ అయితే మాత్రం ఖచ్చితంగా రేపు 100కి 90 to 99% వర్షాలు మనం చూడటానికి సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు అలర్ట్గా ఉండండి. ఎందుకంటే 3 నెలల తర్వాత వర్షాలు నమోదవుతున్నాయి కాబట్టి హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల ఎక్కువగా చెత్త పేరుకునే అవకాశం ఉంది డ్రైనేజీల్లో. కాబట్టి రోడ్లన్నీ కూడా జలమయమయ్యి పొంగి పొర్లే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి వర్షం పడుతున్న సందర్భంలో దయచేసి ఎవరు కూడా బయటికి అయితే వెళ్ళకండి. ఏమైనా వర్షాలు, ఉరుములు తీవ్రత కొంచెం ఎక్కువగా ఉంటే మీరు ఎక్కడ ఉన్నారో ఆ ప్రదేశం దగ్గరే ఉండి ఒక గంట తర్వాత మాత్రమే బయటికి రండి. ఎందుకంటే మోకాళ్ళ లోతు నీళ్లు కొన్ని ప్రాంతాల్లో ఉండే సూచనలు, అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే గత కొన్ని రోజులుగా వర్షాలు లేకపోవడంతో చాలా చోట్ల డ్రైనేజీల్లో చెత్త పేరుకుని ఉండే అవకాశం ఉంది. రోడ్లపైకి నీళ్లు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా నానాల్లో కానీ గుంటలు కానీ ఇలాంటి సందర్భాల్లోని అకాల వర్షాల సందర్భంలో నేను మీ అందరికీ 10 రోజుల నుంచి హైదరాబాద్ ప్రజలందరికీ కూడా అప్రమత్తం చేస్తున్నా. కానీ చాలా తక్కువ మందికి అయితే వీడియో వెళ్తుంది కాబట్టి చాలా నిర్లక్ష్యంగా కూడా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఓవరాల్గా దయచేసి ప్రయాణం అయితే చేయకండి వచ్చే 48 గంటలు సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు పడుతున్న సందర్భంలో. ఇక రానున్న 48 గంటల్లో కూడా తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు ఉంటాయి. అంటే ముఖ్యంగా రేపు 22వ తారీఖు హైదరాబాద్ నగరంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో అనేక చోట్ల వర్షాలు అయితే ఉండే అవకాశం ఉంది. ఇటు ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, అలాగే జనగాం, మహబూబాబాద్తో పాటుగా ఇటు మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి, కామారెడ్డి, సంగారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్ ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల రేపు 22వ తారీఖు సాయంత్రం రాత్రి సమయంలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి రేపు ఉమ్మడి ఖమ్మం కానీ, నల్గొండ కానీ, కరీంనగర్, వరంగల్, హైదరాబాద్తో పాటుగా ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లా ప్రజలు, రైతులందరూ జాగ్రత్తలు తీసుకోండి. 22వ తారీఖు చాలా చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షం అయితే పడే అవకాశం అయితే ఉంది. ఇక 23వ తారీఖు మాత్రం కొన్ని ప్రాంతాలకే వర్షాలు, అంటే ఉమ్మడి మహబూబ్ నగర్ కానీ, అలాగే ఇటు ఖమ్మం, నల్గొండ కానీ, అలాగే ముఖ్యంగా హైదరాబాద్లోని పలు ప్రాంతాలకు మాత్రమే వర్షాలు పడతాయి. 24 నుంచి మెల్లిమెల్లిగా వర్షాలు పూర్తి స్థాయిలో తగ్గుముఖం పట్టి మళ్ళీ 24 నుంచి ఎండల తీవ్రత మెల్లిగా పెరిగే అవకాశం అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉంది. కాబట్టి ఓవరాల్గా ప్రస్తుతం ఎండల తీవ్రత హైదరాబాద్ నగరంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో ఉన్నప్పటికీ కూడా ఈరోజు సాయంత్రం వాతావరణం మారి ఉరుములు, మెరుపులు, పిడుగులు, గాలుల తీవ్రతతో చాలా ప్రాంతాల్లో అకాల వర్షాలు, ఒకటి రెండు చోట్ల వడగళ్ళు కూడా పడే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్ ప్రాంతంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ వచ్చే 72 గంటలు అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. చాలా చోట్ల విస్తారమైన వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో రానున్న రోజుల్లో వర్షాలు, ఈ రోజు సాయంత్రం సమయంలో వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.